ఈరోజు మనము 10 రోజులు ధ్యాన మహాయాగం బ్రహ్మాండంగా మహేశ్వర మహా పిరమిడ్ కడ్తాల్లో జరుపుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా స్థానికులు, అదే కడ్తాల్ గ్రామ పంచాయతీ, హనుమాస్పల్లి గ్రామ పంచాయతీ, అదేవిధంగా గానుగుమర్ల గ్రామ పంచాయతీ సంబంధించినటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, స్థానిక యువకులు కావచ్చు, మరి ఏదైతే దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలోనే వ్యాపారవేత్తలో మా భాస్కర్ రెడ్డి సార్ కూడా ఒక వ్యాపారవేత్త. మరి అలాంటి వ్యాపారాన్ని కూడా వదిలేసి మరి 10 రోజులు ఇక్కడనే ఉండి మీ యొక్క సమస్యలు, మీ యొక్క అవసరాలను దగ్గరుండి చూసి మరి 10 రోజులు కూడా బ్రహ్మాండంగా ఏ రోజు కూడా ఏ సంవత్సరం కూడా జరిగినటువంటి యాగం ఈసారి జరిగింది. కాబట్టి మా స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు అందరము పార్టీలకు అతీతంగా విజయభాస్కర్ రెడ్డి చైర్మన్ గారికి మేము సన్మానం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఇక్కడికి రావడం జరిగింది. రోజు మాకు చేసేది, మేము ఎప్పుడు వచ్చినా మాకు చేసేది మా చైర్మన్ గారు, ట్రస్ట్ సభ్యులు. కానీ ఈరోజు మేమే మా చైర్మన్ గారికి చేయాలని చెప్పి అనుకున్నాం. కాబట్టి ఒక 5 నిమిషాలు మీ ఆనందాన్ని ఆపి మా భాస్కర్ రెడ్డి సార్ ఆనందాన్ని కూడా ఒకసారి చూడవలసిందిగా కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.